ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. దేవుడు మనల్ని ప్రేమ సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఆత్మదేవుని సహాయంతో ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క స్వారూప్యులకు మార్చబడినట్లుగా ఈ సమయాన్ని ఆత్మదేవుడు అభిషేకించును గాక. ఆమేన్. దేవుని పిల్లలారా, ప్రభు మనల్ని ప్రేమించి ఇస్తున్న ఈ గొప్ప అవకాశాలను బట్టి దేవుని స్తుతిస్తున్నాం. ప్రభువారు తేటగా మనందరితో మాట్లాడుతూ వచ్చారు. భక్త పౌలు గారు ప్రభువుని ఎరిగే విషయంలో శరీరానుసారంగా మేము ప్రభువుని ఎరగటం లేదు, మేము ఆత్మ సంబంధంగానే ప్రభువుని ఎరుగుతున్నాము అని 5వ అధ్యాయం 2వ కొరింథీ పత్రికలో 16వ వచనంలో ఈ మాట వ్రాస్తూ ఉన్నారు. కావున ఇక మీదట మేము శరీరీతిగా ఎవరినైనా ఎరుగము, మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగిండెను, ఇక మీదట ఆయనను అలాగు ఎరుగము. ప్రభు యేసుక్రీస్తు వారిని గుర్తించడంలో శరీరానుసారంగా ఎరగము, ఆత్మానుసారంగానే ఎరుగుతాము అనే సత్యాన్ని భక్త పౌలు గారు 2వ కొరింథీ పత్రిక 5:16లో మనకు తెలియజేస్తున్నారు. శరీరానుసారంగా ఎరగటం అంటే ఏమిటి, ఆత్మానుసారంగా ఎరగటం అంటే ఏంటి, ఆత్మలో ఎరగటం అంటే ఏంటి అనే విషయాన్ని ఈవేళ ఆత్మదేవుని సహాయంతో మనం నేర్చుకుందాం. యోహాను సువార్త 20వ అధ్యాయంలో 11 నుండి 18 వరకు మనం గమనించినప్పుడు అవసరమైన వాక్య భాగాలే నేను చదువుతాను. జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే వేకువనే మరియమ్మ గారు సమాధి దగ్గరికి వెళ్ళినట్లుగా సమాధిలో వంగి చూసినప్పుడు తెల్లని వస్త్రాలు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహం ఉంచబడిన స్థలంలో తల వైపునొకరు కాళ్ల వైపునొకరు కూర్చుంటూ కనబడింది. ఆ దేవదూతలు అన్నారు, అమ్మా ఎందుకు ఏడుస్తావు అన్నారు. ఆమె, నా ప్రభువుని ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయన ఎక్కడుంచిరో నాకు తెలియలేదని చెప్పింది. ఆమె ఈ మాట చెప్పి వెనక తట్టు తిరిగి యేసు నిలిచిండు చూచిన గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. వెనతట్టు తిరిగి చూచింది గాని ఆయన ప్రభు యేసుక్రీస్తు వారిని గుర్తుపట్టలేకపోయింది. దేవదూతలను కూడా దేవదూతలుగా గుర్తుపట్ల పురుషులుగానే మాట్లాడుతా ఉంది. ఏం శరీరంలో ఉండి వారి ఆత్మ స్వరూపులు, ఆత్మ సంబంధమైన దేహం కలిగి మానవ నేత్రాలకు కనబడుతున్నారు. మానవ నేత్రాలు కనబడినప్పుడు ప్రభు యేసుక్రీస్తు వారు కూడా కనబడ్డారు. దేవదూతలను అయితే ఎప్పుడో ఒకసారి చూసింది గాని ప్రభు యేసుక్రీస్తు వారిని చాలా కాలం నుంచి ఎరుగు. ఆమె యేసయ్యని బహుతేటగా స్పష్టంగా ఎరుగు. శరీరానుసారంగా శరీర రూపం ఆమె కళ్ళల్లో ఉంది, ఆమె హృదయంలో ఉంది. కానీ ప్రభు యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత యేసయ్యను చూచింది గాని గుర్తుపట్టలేకపోయింది. యేసయ్య తేటగా ఎరుగు. ఆమె బహుతేటగా బహు స్పష్టంగా దగ్గరగా చూచిన వ్యక్తి, ఆయన పాదాలు కడిగిన వ్యక్తి కన్నీళ్లతో. అలాంటి బిడ్డ యేసయ్యని చూచి గుర్తుపట్టలేకపోయింది. అప్పుడు ప్రభువారు ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడిగారు. ఆమె ఏడుస్తా ఉంది. మరి ప్రభు యేసుక్రీస్తు వారు అందరి పాపముల నిమిత్తం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేస్తారని చెప్పారుగా. ఆ వాక్యం చేత ఆదరించబడాలిగా, ఆ వాక్యాన్ని నమ్మాలిగా. మనం దేవుడు చెప్పిన వాక్యాన్ని నమ్మకుండా, దేవుడు చెప్పిన వాగ్దానాలను నమ్మకుండా ఏడ్చే పని మీద ఉంటాం. కష్టం రాగానే ఏడుస్తాం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక ఆశీర్వాదాన్ని, బలమైన ఆశీర్వాదాన్ని ప్రభు చెప్పారంటే దాని ముందు అదే స్థాయిలో కష్టాలు వస్తాయి. చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రభువారు ప్రవచన రూపంలో నేను చేయుచున్న పరిచర్యలో ఇప్పుడు ఒక స్థితిలో చాలా మంది వ్యతిరేకులుగా ఉండి ఏదైనా నా ద్వారా వ్యతిరేకమైన పదం వస్తే నా మీద యుద్ధం ప్రకటించి అప్పుడప్పుడే కొట్టాలనే స్థితి కలిగిన వారు ఉన్నారు. అలాంటి స్థితి ప్రస్తుతం ఉంది. అయితే ప్రభువారు ఏమన్నారంటే, అద్భుతమైన కార్యాలు చేసి నీవు నా సేవకుడు అని నేను నిరూపించి అనేక మందిని మందిరాన్ని నడిపిస్తానని ప్రభు చెప్పారు. అది ముందు చెప్పారు. కానీ ఇప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, నేను ఏదైనా వ్యతిరేకమైన మాట మాట్లాడితే మీదపడి కొట్టాలి అనే పరిస్థితులుగా ఉంది. మీకు అర్థం అవటానికి ఈ ప్రవచనం ప్లస్ జరుగుతున్న పరిస్థితి మీకు చెప్పాను అనమాట. మీ జీవితంలో కూడా ప్రభువారు ఏదైనా ఆశీర్వాదకరమైన సంగతి చెప్పారంటే దానికి ముందుగా వ్యతిరేకమైన కార్యాలు బలంగా జరుగుతాయి. అదే గుర్తు. దేవుడు ఈ మాట మీ హృదయంలో అర్థం ఉన్నట్లుగా ఆత్మదేవుడు విప్పునుగాక. దేవుని పిల్లలారా, ఎందుకు ఏడుస్తున్నావమ్మా అని అడిగితే, అయ్యా ఆయన తోటమాలి అనుకుంది. ఫస్ట్ మిస్అండర్స్టాండింగ్. పునరుద్ధారణైన యేసుక్రీస్తు ప్రభు వారిని, తాను ఎరిగి ఉన్న శరీర సంబంధమైన యేసుక్రీస్తు ప్రభు వారిని తాను ఇప్పుడు పునరుద్ధారణైనందున చూచి తోటమాలి అని అనుకుంది. ఈ తోటమాలి అని అనుకుంటే మళ్ళీ అక్కడ ఇంకో మాట, అయ్యా నీవు ఆయన మోసుకుపోతే గనక చెప్పు, నేను ఆయన్ని తీసుకు ఎత్తుకెళ్తానంటుంది. యేసయ్యను మోసేంత శక్తి మరియమ్మకుందా అంటే ఆలోచించాలి. అక్కడ అంటే ఏం మాట్లాడాలో తెలియట్లా, ఉన్న దుఃఖం అలాంటిది. కొన్నిసార్లు మనం ఉన్న పరిస్థితులను బట్టి ఏం మాట్లాడతామో తెలియదు, ఎలా మాట్లాడతామో తెలియదు, అర్థం లేని మాటలు మాట్లాడతాం. ఎవరైనా అంతే. దేవుని పిల్లలమైన మనం ఎప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మాట్లాడేటప్పుడు మన స్థితిని తారుమారు చేసే పరిస్థితులు ఉన్నా గానీ మాట స్థిరంగాను నిబ్రంగాను ఉండాలంటే ఆత్మదేవుని యొక్క బలం మనకు ఉండాలి. ఆత్మదేవుడు మనలో నివసిస్తుంటే ఆ రీతిగా మనం చేయగలుగుతాం. దేవునికి స్తోత్రం. అప్పుడు ప్రభువారు మరియా అని పిలవగానే ప్రాణం లేచి వచ్చిందండి. వెంటనే రబ్బూని హెబ్రీ భాషలో మాట్లాడింది. స్వరం అంతకుముందు ప్రభువారు ఆమె చూస్తా ఉంది, ఆమె కన్నులు గుర్తుపట్టలేదు. యేసయ్య మాట్లాడాడు, ఆమె చెవులు గుర్తుపట్టలేదు. ఆమె చెవులు కూడా ఆత్మ సంబంధమైన వాటిని గ్రహించలేకపోయింది. ఇప్పుడు ఎప్పుడైతే యేసు ప్రభు వారు మరియా అని పిలిచారో వెంటనే యేసు ప్రభువుని గుర్తుపట్టి అభిషేకం వచ్చింది. మరియా అని పిలవగానే రబ్బుని అని పిలిచింది. వెంటనే ప్రభువుని పాదాలు పట్టుకోబోయిందో ఏం చేయబోయిందో తెలియదు గాని, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకొనవద్దు. చూసారా, తండ్రి దగ్గరికి ఇంక ఎక్కిపోలేదంట. అదేంటి తండ్రి దగ్గరకు ఎక్కిపోలేదనే మాట చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇంకా నేను తండ్రి దగ్గరికి ఎక్కిపోలేదు కనుక నువ్వు నన్ను ముట్టుకోవద్దు. చాలా జాగ్రత్తగా ఈ మాట అర్థం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువలో మరణించగానే వెంటనే తన రక్తం చేతబుచ్చుకుని అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించినట్లుగా లేఖనం సాక్ష్యం ఇస్తా ఉంది. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 12వ వచనంలో తన స్వరక్తముతో ఒకసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. చూసారా, యేసయ్య రక్తం తండ్రి అయిన దేవునికి చూపించిన తర్వాతే ప్రభు యేసుక్రీస్తు వారు భూమి యొక్క క్రింది భాగాల్లో దిగిపోయారు. దిగిపోక ముందుగా దేవాలయపు తెర రెండుగా చీల్చివేశారు. దేవాలయపు తెర రెండుగా చీల్చివేశారు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. తండ్రికి రక్తాన్నిచ్చి ఇదిగో నీ పిల్లల్ని అంగీకరించమని చెప్పి ఆ తర్వాత ఆయన ఆత్మస్వరూపిగా, శరీరం ఇక్కడే ఉంది సమాధిలో, ఆత్మస్వరూపిగా దేవాలయ తెర పైనుంచి కిందకు చించేశారు. దేవుని యొక్క సన్నిధి మనందరికీ అందుబాటుగా చేసేశారు. అక్కడ నుంచి భూమి యొక్క క్రింది భాగాలకు వెళ్లారు. పాతాళంలో రెండో భాగమైన అబ్రహాము తీసుకుని మూడో ఆకాశమైన పరదేశంలో పెట్టారు. మరి ఎక్కిపోలేదు అంటున్నారేంటి? ఎక్కిపోలేదంటే పునరుద్ధాన శరీరంతో ఎక్కిపోలేదు. సిలువలో ఎప్పుడైతే కన్నుమూసారో వెంటనే తన రక్తం చేతపుచ్చుకుని పరలోకంలో అతి పరిశుద్ధ స్థానంలో ప్రవేశించినట్లుగా హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం బలంగా సాక్ష్యం ఇస్తా ఉంది. 10వ అధ్యాయంలో కూడా మాటలు ఉంటాయి. ఒక్కసారి సదాకాలం నిలిపే బలి అర్పణని ఆయన చేత పట్టుకుని దేవుని యొక్క సన్నిధికి వెళ్లి ముందు దేవునికి మనుషుల నిమిత్తం పాప పరిహారార్థ బలి రక్తాన్ని చూయించిన తర్వాతే తండ్రి ఎస్ అన్న తర్వాతే ఆ దేవాలయ తెర చిరిగింది, భూమి లోపల భాగానికి వెళ్ళినట్లుగా మత్తయి సువార్త 27వ అధ్యాయం స్పష్టంగా సాక్ష్యం ఇస్తా ఉంది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 50 వచనం నుంచి మీరు గమనించినట్లయితే దేవాలయ తెర పైనుంచి కిందకి చిరిగింది, బండలు బద్దలైన, అనేక మంది పరిశుద్ధుల శరీరాలు లేచిని. అక్కడి నుండి ఆత్మస్వరూపుగానే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో ఆయన భూమి యొక్క క్రింది భాగాలు దిగినట్లుగా 9వ వచనం నుంచి చెప్పబడింది. ముందు ఆరోహణం అయ్యాడు, అక్కడి నుంచి ఆత్మస్వరూపిగా ఆకాశ మండలం అంటే పైకి ఆరోహణమై అక్కడి నుండి కిందికి దిగి వచ్చాడు. 8వ వచనంలో చెరను చెరగా పట్టుకుపోయినని రాయబడి ఉంది. ఇది శిలువలో మరణించినప్పుడే జరిగింది. తండ్రి దగ్గరికి వెళ్ళారు. కానీ ఇక్కడ మరియమ్మ తన మాట, నేను ఇంకా తండ్రి దగ్గరికి వెళ్ళలేదు, నన్ను పట్టుకోవద్దన్న మాట అర్థం ఏంటంటే పునరుత్థాన శరీరంతో వెళ్ళలేదు, ఆత్మస్వరూపిగా వెళ్ళారు, పునరుద్ధాన శరీరంతో వెళ్ళలేదు కాబట్టి ముట్టుకోవద్దు అన్నారు. ఈ విషయాన్ని దయచేసి గమనించండి. ఆత్మ శరీరం వదిలిపెట్టారు, ఆత్మ స్వరూపిగా వెళ్ళారు. పునరుద్ధాన శరీరంలో ఆత్మ పునరుద్ధాన శరీరాన్ని ధరించుకోవాలి. మనం కూడా చనిపోయి తిరిగి లేచినప్పుడు పునరుద్ధాన శరీరాన్ని ధరించుకుంటాం. ఈ పునరుద్ధాన శరీరం లేకుండా మనం దేవుని రాజ్యంలో ఉండలేం. ఆత్మ ఇప్పుడు వెళ్ళిపోయింది. చనిపోయిన వారి ఆత్మలన్నీ పరదేశంలో ఉన్నాయి. రక్షించబడిన వారు పాతాళంలో ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు పునరుద్ధానం చెందుతాం. అప్పుడు మరలా తిరిగి పునరుద్ధాన శరీరం సమాధులు తెరవబడితే పునరుద్ధాన శరీరం వస్తుంది అనమాట. ఈ పునరుద్ధాన శరీరంతో తండ్రి దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి నన్ను ముట్టుకోవద్దు అన్నారు. ఈ విషయాన్ని దయచేసి జాగ్రత్తగా గమనించండి. ప్రభు యేసుక్రీస్తు వారిని శరీర రీతిగా మేము ఎరగం అనే మాట భక్త పౌలు గారు మాట్లాడారంటే ఆత్మ సంబంధంగా ఎరగటం అనేది ఆత్మ సంబంధమైన కన్ను, ఆత్మ సంబంధమైన చెవి తెరవబడితే తప్ప, హృదయం తెరవబడితే తప్ప, ఆ సంగతులు హృదయం విప్పబడితే తప్ప మనం తెలుసుకోలేము. దేవుని యొక్క వాక్యం ప్రకటించబడేటప్పుడు ఆత్మ సంబంధంగా ఆ విషయాన్ని ఆత్మదేవుడు మీ హృదయంలో విప్పితేనే గాని ఆ సత్యాన్ని మీరు గ్రహించలేరు. నేనైనా అంతే, నేను గ్రహించాలి, మీరు గ్రహించాలంటే ఆ ఆత్మలో విప్పబడాలి, మన హృదయంలో విప్పబడాలి. మనం ప్రభువును చూసే కన్ను కావాలి. అబ్రహాం గారు చూసినప్పుడు ముగ్గురు మనుషులు కనపడ్డారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలేవారు. యెహోవా అని తర్వాత 19వ అధ్యాయంలో చెప్పబడింది. 18వ అధ్యాయంలో మనుషుల్లా కనపడ్డారు. దేవుని పిల్లలమైన మనం మన గ్రహింపుకి అవసరమైన రీతిలో దేవుడు ప్రత్యక్షం అవుతా ఉంటాడు. ప్రభు యేసుక్రీస్తు వారు ప్రత్యక్షం అవుతా ఉంటారు. ఎవరు సమీపింపరాని తేజస్సులో దేవుడు అక్కడే ఆయన ఆ మండలంలో ఉన్నారు. ఎవరు సమీపింపలేరు. ఆయన తనలాంటి రూపాల్ని భక్తుల దగ్గరికి ఏర్పరచుకుని కోటాను కోట్ల రూపాలని ఎవరి దగ్గరికి అవసరమైతే వారి దగ్గరికి పంపిస్తారు. అనంతుడైన దేవుడు అనే మాటకు అర్థమైందనే సంగతి గతంలో మీకు జ్ఞాపకం చేశాను. దేవుని పిల్లలైన మనం గమనించాల్సింది ఏంటంటే, ఆయన తిరిగి లేచిన తర్వాత మరియమ్మ గుర్తుపట్టలేదు. నువ్వు వెళ్ళి శిష్యులు చెప్పమని ప్రభువారు చెప్పారు. అక్కడి నుంచి మనం గమనించినట్లయితే 20 అధ్యాయంలోనే యోహాను సువార్తలో 19వ వచనం నుంచి తలుపులు ఆదివారం సాయంకాలం మూసేసుకుని ఉన్నారు, భయపడి ఉన్నారు. ప్రభువారు ఆ మూసిన తలుపులున్న గదిలోకి లోపల ప్రవేశించి మీకు సమాధానం కలుగునుగాక అన్నారు. భయం వల్ల మనలో సమాధానం వెళ్ళిపోద్ది. భయం అనేది చాలా ప్రమాదకరమైన విషయం. భయం అనేది చాలా ప్రమాదం. ఏది జరుగుద్దని భయపడతాం అదే జరుగుద్దని యోబు గ్రంథం 3వ అధ్యాయం 25వ వచనంలో రాయబడి ఉంది. ఏది వచ్చినా నేను భయపడ్డాను అదే నాకు సంభవించినది అని యోబు గారు చాలా వాపోతాడు. ఆ విషయాన్ని, అది చాలా అవసరమైన మాట కాబట్టి చదువుతాను, దయచేసి శ్రద్ధగా ఆలకించండి. 3వ అధ్యాయం యోబు గ్రంథం 25వ వచనం. ఏది వచ్చినా నేను బహుగా భయపడుతున్నా అదే నాకు సంభవించున్నది, నాకు భీతి పుట్టించినది నా మీదకి వస్తున్నది, నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించున్నది. నాకు తెలిసి పాత నిబంధనలో యోబు లాంటి భక్తి కలిగిన వారు లేరని నా అభిప్రాయం. ఎలీషా గారు ఉన్నారు, ఏలియా గారు ఉన్నారు, దానియేలు గారు ఉన్నారు, మరి మోషే గారు ఉన్నారు, హానోకు గారు ఉన్నారు. వాళ్ళంతా ఒక మెట్టు అయితే అసలు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టి హానోకు గారు కూడా భక్తి కలిగిన వాడు, నెంబర్ 1 భక్తి కలిగిన వాడే. వీళ్ళంతా నెంబర్ 1 భక్తి కలిగిన యోధుల్లో ఉన్నారు. అలాంటి భక్తిపరుడు ఏం భయపడుతున్నాడు? పిల్లలందరూ ఫంక్షన్స్, ఎక్కువ ఫంక్షన్స్ అండి, బర్త్డే ఫంక్షన్స్ అని, చచ్చిపోయిన ఫంక్షన్లని, సంవత్సరాలని, చనిపోయిన సంవత్సరే కానీ చేస్తా ఫంక్షన్స్ చేసుకుంటా ఇది కూడా దైవభక్తి అనుకుంటున్నారు చాలా మంది. భోజనాలు చేసుకోవడం దైవభక్తి అనుకుంటున్నారు. నిత్యత్వం కొరకైన తపన, ఉపవాస ప్రార్థన, కన్నీటి ప్రార్థన, పశ్చాత్తాపం, ఒప్పుకోలు ఏమి లేకుండానే కూటాలు పెట్టుకోవడం, పొగుడుకోవడం సరిపోతా ఉంది దినాల్లో. చాలా ప్రమాదకరమైన సంగతి. అర్థం కాదు, చెప్పినా అర్థం కాదు. మనం కూటం పెట్టుకుంటే ఒకరినొకరు కలుసుకుంటాం, ఒకరినొకరు చూసుకుంటాం, ఒకరికొకరు మాట్లాడుకుంటాం. మనం అందరం కలుసుకోవడానికి ఎట్లాంటి కూటాలని అనుకుంటున్నాం. చాలా మంది ఈ భ్రమలోనే బ్రతుకుతున్నారు. ప్రభు యేసు క్రీస్తు నందు విశ్వాసం లేకుండా లోకంలో పాపంలో శాపం నుండి చనిపోయి వారికి జ్ఞాపకార్థ కూటాలని, ఆ కూటాలని, ఈ కూటాలని పెట్టి తినటం, తాగటం, ఎగరటం, మాట్లాడుకోవటం. ఒక్క వ్యక్తి అయినా ఆత్మ చేత కదిలించబడి పశ్చాత్తాపంలో చచ్చిపోయిన వ్యక్తికి పశ్చాత్తాపం లేదు, చేసుకునే వాళ్ళకి పశ్చాత్తాపం ఉండదు. ఆస్త్రగాలు బ్రతుకు తెరువు కోసం ఇట్లాంటి కూటాలు పెడతా ఉంటారు. అది మీకు చెందిన విషయం. దేవుని పిల్లలారా, ఈ విషయాన్ని మనం దృష్టికి వచ్చినప్పుడు ఏది వచ్చినా నేను బహుగా భయపడుతున్నా అదే సంభవించున్నది, భీతి పుట్టించినది నా మీదకి వస్తున్నది. మీరు ఏది భయపడితే అది వస్తుంది మీకు, గుర్తుపెట్టుకోండి. దైవజనుడు భయపడేంతగా భీతి పుట్టించేది అతని మీదకి వచ్చినట్లుగా లేఖనం సాక్ష్యమిస్తా ఉంది. నాకు నెమ్మది లేదు, సుఖం లేదు, విశ్రాంతి లేదు అంటున్నాడు. శ్రమయే సంభవించింది అంటున్నాడు. ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే నెమ్మది లేకపోవటం, సుఖం లేకపోవటం, విశ్రాంతి లేకపోవటం, శ్రమ సంభవించటం, ఎందుకు వచ్చిందంటే భయపడటం వలన. పిల్లల విషయం భయపడితే అదే జరుగుద్ది, భర్త విషయం భయపడితే అదే జరుగుద్ది, భార్య విషయం భయపడితే అదే జరుగుద్ది, నువ్వు ఏది భయపడితే అది జరుగుద్ది. ఉద్యోగ విషయంలో భయపడితే అదే జరుగుద్ది, ప్రమోషన్ విషయం భయపడితే అదే జరుగుద్ది, ఆరోగ్య విషయం భయపడితే అదే జరుగుద్ది. నువ్వు ఏది భయపడతావో ఖచ్చితంగా జరుగుద్ది. భయం అనేది పెద్ద భయంకరమైన మన శత్రువు. మన ఆరోగ్యానికి మంచిది కాదు, మన సహవాసానికి, స్నేహానికి, ఐక్యతకి, ప్రేమకి, అనుబంధానికి ఇది పూర్తి విరోధమైంది. ఈ భయంతో బ్రతకడం అనేది చాలా ప్రమాదం. కాబట్టి భయపడటం అనేది మంచిది కాదు. దిద్దుబాటు చేసుకోండి, చక్కగా అన్ని విషయాల్లో జయం వస్తుంది. ఈ సంగతిని ఆత్మదేవుడు మీకు అర్థమైనట్లుగా ప్రభు సహాయం చేయను గాక. ఇక్కడ శిష్యులు భయపడి తలుపులు మూసేసుకుని దొరలు ఉన్నారు. ప్రభువారు లోపలికి వెళ్ళారు. మీకు సమాధానం కలుగును గాక అని వారితో చెప్పారు. చెప్పిన తర్వాత వారి తన చేతులు ప్రక్క చూపించారు. శిష్యులు ప్రభువుని సంతోషపడ్డారు, చాలా సంతోషం. అప్పుడు యేసు మరలా మీకు సమాధానం కలుగును గాక అని చెప్పి, తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మల్ని పంపుచున్నాను అని వారితో చెప్పారు. ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మ పొందుడి, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమించబడును, ఎవరి పాపములు మీరు నిలిచి అవి మీకు నిలిచిండని వారితో చెప్పాను. చాలా బలమైన మాట. యోహాను సువార్త 20 అధ్యాయం 19 నుండి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం 23 వరకు. 23లో తండ్రి తన 21లో ఏమన్నా తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మల్ని పంపుతున్నాను అన్నారు. చాలా బలమైన సంగతి అది. వాగ్దానం, పిలుపు, నిశ్చయత అందులో ఉన్నాయి. ఈ మాట చెప్పిన తర్వాత వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి అన్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఊది పరిశుద్ధాత్మను పొందమని యోహాను సువార్త 20 అధ్యాయంలో చెప్పిన ప్రభువారు 22లో అపోస్తుల కార్యాలు ఏమన్నారు? తండ్రి మీకు వాగ్దానం చేసిన దాని కొరకు కనిపెట్టి ప్రార్థన చేసుకోండి, యెరూషలేములో ఉండండి, తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుకుని ఉండండి. మొదటి అధ్యాయం వచ్చిన అనమాట. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు, మీరు యెరూషలేములో, యూదయ, సమరయ, గలిలయ దేశం అంతటా భూదిగంతం వరకు నాకు సాక్షులై ఉంటారని చెప్పారు ప్రభువారు. 20లోనేమన్నా ఊదేరు, మరలా ఊది మీరు పరిశుద్ధాత్మను పొందమని చెప్పిన తర్వాత మళ్ళీ మీరు తండ్రి వాగ్దానంలో పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేయమని చెప్పారు. ఇట్లా కాంట్రవర్షియల్స్ ఉన్న వచనాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా ధ్యానం చేసి కొంచెం ఆలోచన చేస్తే, ఇప్పుడు మీరు ఒకసారి వింటున్నారు, చెప్పిన ఈ ఎపిసోడ్స్ ని ఆసక్తి కలిగిన వారు 1కి 4 సార్లు వినేటట్టుగా చూసుకోవాలి. చాలా బలం వస్తుంది. అది నేను చెప్పే మాట కాదు, మీ అంతటా మీకే తెలుసు. ఒక్కసారి మనసు పెట్టి అందులో అటు అశ్రద్ధగా విన్నామంటే అసలు చాలా పోద్ది. ఊది పరిశుద్ధాత్మను పొందమని, మళ్ళీ పరిశుద్ధాత్మ తండ్రి వాగ్దానం కొరకు కనిపెట్టుకోండి, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారని చెప్పారు. ఊదింది ధైర్యపరచడం కోసం గాలిలాగా, ఆ తర్వాత అగ్ని జ్వాలలాగా దిగి వచ్చింది. ప్రభువారు ఆరోహణం అయిన తర్వాత ప్రభువారు పైకి వెళ్లకుండా దిగిరారు ఆత్మదేవుడు. నేను వెళ్ళటం మంచిది అని ప్రభు చెప్పారు యోహాను సువార్తలోనే 14, 15 అధ్యాయాల్లో. దేవుని పిల్లలారా, ఇక్కడ చాలా బలమైన మాటలు మన కొరకు ఆత్మదేవుడు రాయించారు. 23వ వచనం, మీరు ఎవరి పాపములు క్షమింతురో అవి వారికి క్షమించబడును, మీరు ఎవరి పాపములు నిలిచి ఉండెత్తురో అవి నిలిచుండని వారితో చెప్పెను. యేసయ్య చేత పంపబడిన వారికి ఉన్న గొప్ప ఆధిక్యత ఇది. మీరు జాగ్రత్తగా మనసు పెట్టండి. చాలా గొప్ప ఆధిక్యత. ఎంత ఆధిక్యత అంటే చెప్పలేనంత ఆధిక్యత. మనం ఎవరి పాపాలు క్షమిస్తే వారి పాపాలు క్షమించబడతాయి, ఎవరి పాపాలు నిలిచి ఉండిస్తే వారి పాపాలు నిలిచి ఉంటాయి, అంతే. అది అపోస్తుల వారికైనా అంటే అది మీ యొక్క ఆత్మ జ్ఞానానికి వదిలిపెడుతున్నా. ఎందుకంటే అపోస్తులు యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడి పిలిచి ఎవరెవరిని సేవకు పంపించారో వారందరికీ ఇది చెందుద్ది. అపోస్తులైన పౌలు గారు ఉన్నారు. ఈ మాట చెప్పినప్పుడు అపోస్తులైన పౌలు గారు లేరు, కానీ అపోస్తులైన పౌలు గారు కూడా ఇదే అనుభవం. బిఎల్ పరంజ్యోతి గారు, దానిలయ్య గారు, రాయత్వయ్య గారు, భక్తసింగ్ అయ్య గారు, ఇక ప్రపంచంలో పెద్ద పెద్ద డెరిక్ ప్రిన్స్ గారు, డిఎల్ మూడీ గారు, జాన్ వెస్లీ గారికి ఎన్ని చూడండి. ఎవరెవరినైతే ప్రభువారు పంపించారు, దేవదాస్ అయ్య గారు, ఎవరెవరినైతే దేవుడు పిలిచాడో సేవ నిమిత్తం పిలిచి పంపించాడో వారు గనక ఎవరి పాపాలు అయితే క్షమిస్తారో వారి పాపాలు క్షమించబడతాయి, ఎవరి పాపాలు నిలిచి ఉండిస్తారో వారి పాపాలు నిలిచి ఉంటాయి. ఇదే సంగతిని ఖచ్చితంగా ఇప్పటికే మీ ఎపిసోడ్ మీరు చూసామని నెల రోజుల క్రితం మా పెద్ద పాపతో ప్రభువారు నా విషయమే ఈ సంగతి చెప్పారు. నేను ఎవరెవరి యొక్క పాపాలు ఒప్పుకుంటున్నానో లేక ఈ పాపాలు నేను వారికి ఎత్తి చెప్తున్నాను, వారు గాని నిజమేనని ఒప్పుకున్న పక్షంలో వెంటనే క్షమించబడుతున్నారు. మారు మనసు పొంది బాప్తిసం పొందిన బిడ్డలు నిత్యత్వానికి అంగీకరించబడుతున్నారు. చాలా ప్రాముఖ్యమైన మాట, అంత ఆధిక్యత ఉంటది. మరి నేను ఎవరిని సాధ్యమైనంత వరకు వారు చేసిన విషయాలు యథార్థంగా ఉన్నది ఉన్నట్టు ఒప్పుకొని చెప్తా. చనిపోయిన కోటాల్లో గానీ, బర్త్డే కోటాల్లో గానీ, ఏ కోట పెట్టినా సరే ఉన్నది ఉన్నట్టుగా చెప్తా. దాని విషయంలో చాలా కొడుకు నా మీద కొంతమంది దిద్దుబాటు చేసుకుంటారు. దావీదు గారు లాగా వెంటనే నీవే ఆ మనుషుడు అంటే వెంటనే పశ్చాత్తాపడే ఉన్నారు, నన్ను గురించి ఈ రకంగా చెప్తాడని సంతోషంగా చేసుకున్న భోజనాలు కూడా చంద్రవందర చేసి కుటుంబంలో సమాధానం లేకుండా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే నా మీద చాలా కోపంగా ఉంటారు చాలా మంది ఇక్కడ. అయినా యథార్థ హృదయంతో నేను వారు తెలుసుకుని వారు పశ్చాత్తాపడి ప్రభు రాజ్యం పొందుకోవాలని వారు తిట్టుకున్నా ఇంకేమనుకున్నా గానీ నా ఉద్దేశం అలా ఉంటది. కానీ నేను గాని మనసు కష్టపెట్టుకుని వీరి బ్రతుకు ఇంతే అన్నానంటే అంతే సంగతి లెక్క. సమాధాన పడాల్సిన సమయం ఉండి కూడా సమాధాన పడకుండా ఒక ఆయన చచ్చిపోయాడు. ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా నేను వస్తానండి, మీరు వెళ్ళండి, నా భార్య సంగతి కూడా నాకు తెలియదు, కానీ నా భార్య నేను కూడా వస్తామని చెప్పాడు. మనుషుల్ని బట్టి రాకుండా సమాధాన పడకుండా దేవుని సేవకుడు అలాగే చచ్చిపోయాడు. ఓ చాలా మంది సేవకులు వస్తారు, మంచి దైవజనుని పొగుడుతారు, సమయం ఉండగానే దేవునితో సమాధాన పడకుండా చచ్చిపోయాడు. చాలా జాగ్రత్తగా గమనించాలి. దుర్బోధ, రకరకాలైన చెడ్డ బోధలు. ఈ వాక్యం సేవకులకి, పిలువబడి ఏర్పరచబడిన వారికి చాలా ప్రాముఖ్యమైనది. మీరు ఎవరిని క్షమిస్తారో వారు క్షమించబడతారు, మీరు ఎవరి పాపాలు నిలిచి ఉండిస్తారో అవి నిలబడతాయి అంతే. నీ ద్వారా దీవించబడటం, నీ ద్వారా ఆశీర్వదించబడటం, అది దేవుడిచ్చిన ఘనత. అలాగని మనం ఎవరిని సాధ్యమంతా శపించం. భక్త పౌలు గారికి ఆధిక్యత ఉంది, అందుకనే ఆ కంచరవాణ్ణి సాతానికి అప్పగిస్తాను అన్నాడు. ఒకళ్ళిద్దరి మీద చాలా కష్టపడ్డారు, ఎందుకంటే ఆయన అంతగా బాధ పెట్టారు. దేవుని పిల్లలైన మనం రక్షించబడిన వారు ఈ వాక్య భాగాన్ని అర్థం చేసుకోండి. సేవకుడుకున్న విలువ దేవుని చేత పంపబడిన వారు, సంఘాలు ఎడగొట్టి చెడగొట్టేవాడు కాదు. దేవుని చేత పిలువబడి పంపబడిన వారికి ఈ ఆధిక్యత ఉంది. వారికి ఈ సంగతి చెప్పి పంపించిన తర్వాత ఇవన్నీ చెప్పిన తర్వాత 21 అధ్యాయంలో పేతురు గారు కొంతమంది దిదువా అనబడిన తోమ, నతానియేలు, జెబెదయి కుమారులు, మొత్తం వీళ్ళ ఐదుగురు, ఇద్దరు ఏడుగురు, ఇద్దరు అంటే ఆ ఇద్దరు పేర్లు రాయాల. యోహాను సువార్త 21 అధ్యాయం 2వ వచనం వీళ్ళందరూ కలిసి ఉన్నారు. అప్పుడు 3వ వచనంలో సీమోను పేతురు గారు అంటారు, అబ్బాయి నేను చేపలు పడతానికి వెళ్తున్నాను అంటారు. మేము కూడా వస్తామన్నారు వాళ్ళు. ప్రభువారు కనపడి మాట్లాడి పిలిచి నేను మిమ్మల్ని పంపిస్తానని చెప్పారుగా, తండ్రి నన్ను పంపించిన ప్రకారం నేను పంపిస్తానని చెప్పారుగా, ఆతిథ్యత ఇచ్చారుగా, పరిశుద్ధాత్మ ఊదేరుగా. అయినా గానీ 21 అధ్యాయంలో నేను చేపలు పడతానికి వెళ్తానన్నారు. సరే వీళ్ళు కూడా వస్తామన్నారు. వీళ్ళు చేపలు పట్టడంలో మంచి నేర్పరులు, ఏమి పడలా, కష్టపడ్డారు. ప్రభువారు అక్కడికి వచ్చి కుడి పక్కన ఏమన్నారు, వేసారు. 153 గొప్ప చేపలు పడ్డాయి. వీరు ప్రభు వచ్చినప్పుడు మొదట గుర్తుపట్ల సూర్యోదయానికి 4వ వచనంలో, 7వ వచనంలో గుర్తుపట్టారు. యోహాను శిష్యుడు గుర్తుపట్టాడు. ప్రభు అయ్యా అని చెప్పి పేతురుతో అన్నాడు. వెంటనే వస్త్రం లేని వాడు కొంటే గబాల్ని అంగవస్త్రం కట్టుకున్నాడు. ఆశ్చర్యపోయారు. మరి ఇప్పుడే ప్రభు మాట్లాడింది చెప్పండి, ఇప్పుడే కదా ప్రభు మాట్లాడింది. 20లో మాట్లాడారు, 21లో మళ్ళీ చూసారు పునరుద్ధానాన్ని ప్రభువుని చూసి కూడా మరలా లోకంలోకి వెళ్ళిన తర్వాత ప్రభువుని వెంటనే గుర్తించలేకపోయారు. చాలా జాగ్రత్తగా గమనించాలి. పునరుద్ధానుడైన ప్రభువుని గుర్తించడంలో పునరుద్ధాన అనుభవంలో మనం ఉండాలి. మనం చచ్చిన వారిగా, పాప విషయమై చచ్చిన వారిగా, మనము నీతి విషయమై జీవించే వారిగా ప్రభు యేసుక్రీస్తు వారు తన శరీరం మీద మన పాపాల్ని మాను మీదకి మోసుకెళ్లిపోయారు. రెండో పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రికలో 3వ అధ్యాయంలో ఆ విషయాన్ని గతంలో జ్ఞాపకం చేశాను. అలాగనే లూకా సువార్తలో ఆఖరి అధ్యాయంలో ఎమ్మాయి అనే గ్రామం దగ్గర నుంచి కొంతమంది బిడ్డలు వెళ్తా ఉన్నారు. 13వ వచనం నుంచి జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త 24:13 నుంచి వారు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. ప్రభు వారి దగ్గర వారితో కలిసి సంభాషిస్తూ వారితో కలిసి నడుస్తున్నారు. ఏంటయ్యా మీరు మాట్లాడుకుంటున్నారు అని అడిగారు. అయ్యో నువ్వు ఒక్కడవే ఈ సంగతులు తెలియదా నీకు? ఇవి ప్రభువారు పునరుద్ధాన శరీరంతో ఎమ్మాయి గ్రామాన్ని నడిచే వారితో కలిసి నడుస్తూ వారు మాట్లాడుకుంటుంటే ఏంటయ్యా సంగతులు అంటే యెరూషలేములో జరిగిన సంగతులు నీకే తెలియదా? అయ్యయ్యో తెలియకుండా ఉండావా? ఏంటయ్యా నజరేయుడైన యేసుక్రీస్తు గురించిన సంగతులే. ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటను క్రియలోను వాక్యంలోను శక్తిగల ప్రవక్త, పిలువబడిన ప్రతి దైవజనుడు. నేను మీరు పిలువబడిన వారందరూ ఇలాంటి వారంగా ఉండాలి. దేవుని ఎదుటను ప్రజల ఎదుటను క్రియలోను వాక్యంలోను శక్తి కలిగిన వారమై ఉండాలి. ఇది లేకపోతే పనికిరాం. ఈ రోజుల్లో చాలా అబద్ధ బోధలు బయలుదేరుతున్నాయి, చాలా వ్యతిరేకతలు వస్తున్నాయి, చాలా కుట్రలు జరుగుతున్నాయి, సంఘాలను పాడు చేసే గుంటనక్కలు బయలుదేరుతున్నాయి, ద్రాక్ష తోటలను పాడు చేసే గుంటనక్కలు బయలుదేరుతున్నాయి. ఏదో ఒకటి ప్రలోభ పెట్టి మనుషుల్ని వేరు చేసే కార్యక్రమం. ఈ మధ్య మా మందిరంలోనే ఒక విషయం జరిగింది. పునరుద్ధాన పండుగ శుక్రవారం శిలువ ధ్యానం. క్రిస్మస్ పండుగ ఆచరించే వారు, నేను క్రైస్తవులు కాదని చెప్పను, గాని పునరుద్ధాన పండుగ ఖచ్చితమైన పండుగ. సిలువ లేకపోతే రక్షణ భాగ్యం లేదు. అలాగే పుట్టుక కూడా కాదన్ను. సినిమా బ్యానర్లు కట్టేవాళ్ళు, సినిమా రిలీజ్ బ్యానర్లు కట్టేవాళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు బ్యానర్లు కడుతున్నారు. మోసం, తమ్మును తాము మోసగించుకుంటున్నారు. భయంకరమైన ముసుగులో ఉన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఏం సంబంధం అసలు? అదంతా నటన, ఒట్టిదే భ్రమ. మేము కూడా క్రైస్తవులైన మోసం, కొంత డబ్బు పోగేసి బ్యానర్లు కట్టడం చాలా ప్రమాదకరమైన స్థితి. భక్తిహీనతలో నెంబర్ 1. మంచి పునరుద్ధాన పండుగలో బలహీనతల నుంచి ఒక యవనస్తుడు వచ్చేవాడు. పని చేసుకున్న తర్వాత నాగార్జున సాగర్కి వెళ్దామని పునరుద్ధాన పండుగను ఎగరగొట్టి, శుక్రవారం మంచి శుక్రవారం ఎగరగొట్టి జనంతో పాటు వెళ్ళిపోయాడు. ప్రార్థనకు వచ్చే వ్యక్తి మేలు పొందుతున్నాడు, స్వస్థత కలుగుతా ఉంది, కొంచెం నెమ్మదిగా ఉన్నాడు, మంచి యవనం ఉన్నాడు. అలా ఉన్న బిడ్డ మంచి శుక్రవారం నాకు చెప్పలా, చెప్తే చెప్పేవాడిని, వెళ్ళాడు. ఆ తర్వాత జీవితంలో చాలా దెబ్బతిన్నాడు. లోకంలో పాటు వెళ్ళిపోయాడు, తర్వాత కూడా లోకంతోనే ఉన్నాడు. తాను ఇంకా వేరే ఏదైనా ప్రార్థనకి వెళ్ళి నేను కూడా ప్రార్థనకి వెళ్తాను అనుకుంటాడు. అసలు ఈ పడిపోవటం అనేది ఆ లోకంతో కలిసి వెళ్ళటంతో జరిగింది. దాని నుంచి విడుదల పొంది నా కోసం ప్రభు యేసుక్రీస్తు వారు సిలువెక్కిన రోజని గ్రహింపుతో పశ్చాత్తాపంతో తిరిగి ప్రవేశిస్తే అతని నిత్యత్వంలోకి వెళ్తాడు. ఆ గ్రహింపు లేకుండానే ఉంటున్నారు. చాలా జాగ్రత్తగా గమనించాలి. చాలా గ్రహింపు అవసరం మనకి. మోసపోవద్దు. దేవుడు వెక్కిరించబడ్డు. ప్రభు మాట్లాడారు, తర్వాత మళ్ళా ప్రత్యక్షమై సంగతి చెప్పారు. చెప్పినప్పుడు ఏం చేయాలి? చేపలు పట్టడానికి వెళ్తారంట పిలిస్తే, చాలా ప్రమాదం. అలాగనే ఎంఐ గ్రామంలో వెళ్తున్న వారి సంగతి కూడా సేమ్ సిచ్యువేషన్. ప్రభు వారితో ఉన్నారు, ప్రభు వారితో ఉన్నారు, వారితో మాట్లాడుతున్నారు, వారు చూస్తున్నారు, కన్నులతో చూస్తున్నారు, చెవులతో వింటున్నారు, కలిసే నడుస్తున్నారు. కానీ ప్రభు అని తెలియదు, ప్రభు అని తెలియదు, ప్రభువుని గుర్తుపట్టలేకపోయారు. చాలా మంది భక్తి జీవితంలో మనం ప్రభువుని కలిగి ఉన్నాం, ప్రభుతో నడుస్తున్నాం, ప్రభు సేవలో ఉన్నాం అనుకుంటారు. ఇదే పరిస్థితి, సేమ్ సిచ్యువేషన్. వాళ్ళు చెప్పేదంతా ప్రభు విన్నారు. అయ్యా ఆయన చనిపోయి తిరిగి లేచాడు, కొంతమంది స్త్రీలు మాతో చెప్పారు అని చెప్తా ఉండగా 25వ వచనంలో ప్రభువారు, అందుకు ఆయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలు నేను నమ్మని మందమతులారా. బైబిల్ గ్రంథంలో ఏవైతే చెప్పబడిందో అవి నమ్మని వారు అవివేకులు, మందమతులు. నేనైనా మీరైనా అంతే. నేను దేవుని చెప్పిన మాట నమ్మనివాడుగా ఉన్నానంటే అవివేకిని, మందమతిని. మతి మందమైపోయింది, ఇంకా అది పనిచేయదు, అర్థం చేసుకోలేదు దేవుని మాటని. వీళ్ళతోనే ప్రభు ఉన్నాడు. చెవులు వారి స్వరం వెంటనే, ప్రభు స్వరం వెంటనే, కన్నులు చూస్తున్నాయి, నడుస్తున్నారు కలిసి, కానీ గుర్తుపట్టలేకపోయారు. ఆ మాట చెప్పి ప్రవక్తల మాటలని నమ్మని మందమతులారని చెప్పి, క్రీస్తు ఇలాగ శ్రమపడి మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి, మోషేయు సమస్త ప్రవక్తలు మొదలుకొని లేఖనములన్నింటిలో ఉన్న తను గూర్చిన వచనముల భావం వారికి తెలిపెను. 27 వచనంలో యేసు క్రీస్తు ప్రభు వారిని గూర్చిన వచన భావాల్ని వారికి తెలియజేశాడు.
తెలియజేసిన తర్వాత అంతలో గ్రామం వచ్చింది, పొద్దుపోతుంది. వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, అయ్యా మా దగ్గర ఉండని. అప్పుడు ప్రభువారు భోజనానికి కూర్చున్నప్పుడు ఒక రొట్టె పట్టుకుని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి ఇస్తే వారు తినగా వారి కన్నులు తెరవబడ్డాయి, ప్రభువును గుర్తుపెట్టారు. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం. చూడండి, ప్రభువు రొట్టె విరిచి వారికి ఇచ్చాడు. విరవకుండా వాడుకోడు. నిన్నైనా నన్నైనా విరవబడితేనే వాడుకుంటాడు. విరిగి నలిగిన మనసు కలిగి ఉంటే వాడుకుంటాడు. విరిగి నలిగిన మనసుతోనే మారు మనసు వస్తుంది. అవి లేకుండా మారు మనసు కాదు, ఆర్భాటాలు మారు మనసు కాదు, కానేరదు. దేవుని పిల్లలారా, వారితో కూర్చున్నప్పుడు భోజనానికి ప్రభువారు ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడ్డాయి. ప్రభు బల తీసుకున్న మన కన్నులు తెరవబడాలి, ఈ మెట్లోకి రావాలి, ప్రభువుని గుర్తుపట్టాలి. గుర్తుపట్టి వెంటనే వాళ్ళు గుర్తుపట్టగానే ప్రభువారు అదృశ్యం అయిపోయాడు. ప్రభువారు అదృశ్యం అయిపోయాడు. దేవుని పిల్లలారా, ప్రభువును గుర్తుపట్టే అనుభవం శరీర రీతిగా ఎరగం. ఆ శరీరంలో ఉండి మనం ఆత్మ చేత నడిపించబడితే ఆత్మలో ప్రభువుని ఎరుగుతాం. ఈ విషయాన్ని బాగా గ్రహించాలి, చాలా బాగా గ్రహించాలి. ప్రభువుని గుర్తుపట్టలేని స్థితి, ప్రభు మనతో ఉన్న వాక్యం చదువుతున్నా ప్రభువుని ఎరిగే అనుభవంలోకి మనల్ని ఆత్మదేవుడు తెచ్చునుగాక. ప్రభువును గ్రహించుకునేవారుగా, ప్రభు మాట గ్రహించుకునేవారుగా ఆత్మదేవుడు మనకు కన్నులు తెరుచునుగాక. అంతరంగ జ్ఞానాన్ని ఇప్పునుగాక. దేవుడి ఈ మాటలు మన కొరకు దీవించునుగాక. ఈ కార్యక్రమాన్ని మన కొరకు సమర్పించిన వారు సహోదరి రమణ, వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. వారికి ఉన్న ఏకైక మనవరాలు శుభదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనకు స్పాన్సర్ చేశారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు బలపరిచి స్థిరపరచునుగాక. రక్షించబడిన వారిని బలపరచునుగాక. రక్షణ పొందిన వారు రక్షణ పొందినట్లుగా అభిషేకించి తన ప్రేమను వారి పక్షంగా కనపరచునుగాక. Thank you and God bless you.